హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? మరి నేను కూడా బాగున్నాను. సౌ Sowjanya Chandu YouTube channel నుంచి ప్రతి ఒక్కరికి నమస్కారం అండి. ఈరోజైతే నేను మటన్లోకి కానీ చికెన్లోకి కానీ గరం మసాలా ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటాయండి కూరలు. నేనైతే మా ఇంట్లో ఇలాగే చేసి పెట్టుకుంటాను. ఎలా చేస్తాను అనేది ముందుగా చూసే ముందు మీరందరూ కూడా మరి నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్ ఛానల్లో నా ఛానల్ కొంచెం గ్రో అవ్వడానికి హెల్ప్ చేయండి. వీడియోకి మాత్రం తప్పకుండా లైక్ చేయండి. వేరే వాళ్ళకు కూడా నా వీడియోస్ గురించి షేర్ చేయండి. ముఖ్యంగా దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, కొన్ని బాదం పప్పులు, ఎండు కొబ్బరి, గసగసాలు, ధనియాలు, మిరియాలు, ఇవన్నీ కూడా నేను మసాలా వాడుకో మసాలా చేయడానికి ఉపయోగిస్తానండి. ఇవన్నీ కూడా నేను మసాలాకి ఉపయోగించి అంటే మసాలా పౌడర్ చేసి డబ్బాలో పెట్టుకుంటానన్నమాట. నేను మటన్ వండినా చికెన్ వండినా గరం మసాలా అంటే ఇదే వేస్తాను. ఒక స్పూను స్పూనున్నర వేస్తానన్నమాట. కూరని బట్టి వేసుకోవటమే. మనకి టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి కూర మాత్రం. ఇలా చేసి పెట్టుకున్నారంటే మాత్రం. కొంతమంది ఏం చేస్తారంటే ఉట్టిగా ధనియాలు, చెక్క, లవంగము ఇంతవరకే వేపుకొని చేసేస్తారు గరం మసాలా అంటే. ఇవన్నీ వేసి చూడండి ఒకసారి, చాలా అద్భుతంగా అమోఘంగా ఉంటాయండి కర్రీస్ మాత్రం. ఏ కూర అయినా మన మటన్ చేసుకున్నా చికెన్ చేసుకున్న రెండిట్లోకి ఉపయోగపడుతుంది ఇలా గరం మసాలా చేసి పెట్టుకుంటే. బాదం పప్పులు, లవంగాలు, చెక్క, ఇలాచి, మిరియాలు అన్నీ కూడా నేను వేసేసి కొంచెం మీడియం ఫ్లేమ్ మీద అంటే కొంచెం చిన్నగా స్టవ్ మంట పెట్టుకొని అన్నీ కూడా వేపుకుంటున్నానండి. సెగ మాత్రం ఎక్కువ పెట్టుకోకూడదు, సిమ్లో పెట్టుకొని వీటిని మంచి కలర్ అంటే దోరగా వేగేటట్లుగా వేయించుకోవాలన్నమాట. ఈలోపు అయితే మాత్రం నేను ఎండు కొబ్బరిని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేస్తున్నాను. సెగ ఎక్కువ పెట్టేస్తే మాడిపోతాయండి, అందుకని కొంచెం చిన్నగా పెట్టుకొని సన్న సెగ మీద వేయించుకోవాలి వాటిని. ఎండు కొబ్బరి కూడా దాంట్లో వేసేసి వేపిస్తానండి నేను. అందుకని చిన్న చిన్న ముక్కలుగా మనం మిక్సీ పట్టుకున్నా కూడా చిన్న ముక్కలు కట్ చేసి వేస్తాం కదా మిక్సీ జార్లో. ఈ కొబ్బరి కూడా నేను వాటిల్లో వేసి వేపిస్తానన్నమాట కొంచెం సేపు.
ధనియాలు ముందే వేసేస్తే మాడిపోతాయి అనేసి నేను వేయలేదండి. గసగసాలు ధనియాలు లాస్ట్లో కొంచెం వేగిన తర్వాత వేస్తానన్నమాట. మధ్య మధ్యలో తిప్పుకుంటూ వేయించుకోవాలి. అవన్నీ కూడా కొంచెం మంచిగా వేగినాయండి. తర్వాత నేను ధనియాలని యాడ్ చేస్తున్నాను. ఈ ధనియాలు కూడా కొద్దిగా కలర్ వచ్చేంతవరకు వేపుకున్న తర్వాత మనం గసగసాలు వేయించుకో వేసుకోవాలి. లేకపోతే ఏంటంటే ముందే వేస్తే మాడిపోతాయండి. అందుకని వాటిని తర్వాత వేసుకోవాలి. ఇలా మనం స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఒక ఆరు నెలల వరకైనా కూడా కమ్మని వాసన వస్తూ ఉంటుందండి. స్మెల్ మాత్రం ఏమీ పాడు కాదు గరం మసాలా. ధనియాలు కూడా వేగినాయి. వేగిన తర్వాత నేను గసగసాలని యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ వేయటం వల్ల మంచి సువాసన వస్తుందండి. కమ్మదనం ఉంటాయి కూరలు కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. మీరు ఇలా కానీ ఎప్పుడు చేసుకోకపోతే ఒకసారి వీటిని ఇలా చేయటం కూడా ట్రై చేయండి. మీరు ఇలా మసాలా చేసి పెట్టుకోండి, తప్పకుండా మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నేనైతే మాత్రం ఇలాగే చేస్తానండి. గసగసాలు కూడా వేసిన తర్వాత ఎండు కొబ్బరిని యాడ్ చేస్తున్నాను. కొబ్బరి కూడా కొంచెంసేపు వేగాలండి. ఎప్పుడైనా సరే ధనియాలు, చెక్క, లవంగాలు అన్నీ కూడా వేపుకొని పౌడర్ చేసుకొని వేస్తే కూరలు కమ్మగా ఉంటాయండి. కొంతమంది ఏం చేస్తారంటే డైరెక్ట్ ధనియాలు, చెక్క, లవంగం వేసేసి మిక్సీ పట్టేసి అప్పటికప్పుడు వేసేస్తూ ఉంటారు. దానికన్నా ఇలా వేసుకుంటే ఇంకా టేస్ట్ ఉంటాయి అన్నమాట. అవన్నీ అయితే వేగిపోయినాయండి. నేనైతే ఒక ప్లేట్లో పోసేసి ఆరపెడుతున్నాను. అన్నీ కూడా మంచిగా ఆరిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తగా పౌడర్ పట్టుకోవాలి. ఈ గరం మసాలా అయితే నేను మా పాపకు పంపిద్దామని చెప్పి చేస్తున్నానండి. గరం మసాలా అన్నీ కూడా రెడీ చేస్తున్నాను అనమాట. ఎటు చేస్తున్నాను కదా అని అన్నీ చేసేవన్నీ కూడా ఒక్కొక్క వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నాను.
అన్నీ కూడా ఆరిపోయినాయండి. ఇంకా మిక్సీ జార్లో మిక్సీ పట్టడమే. దీంట్లో ధనియాలు, మిరియాలు, చెక్క, లవంగము, ఇలాచి, బాదము, కొబ్బరి, గసగసాలు, ఇన్ని వెరైటీస్ ఉన్నాయండి దీంట్లో ఈ మసాలాలో. మనం కూరలో కొద్దిగా వేసుకున్నామంటే ఎంత మంచి సువాసన వస్తుందో, ఎంత చక్కగా ఉంటాయో టేస్ట్ మాత్రం. తింటూ ఉంటే ఇంకా కూర ఇంకా కొంచెం వేసుకొని తిందాం అనేటట్లుగా ఉంటుంది మసాలా యాడ్ చేస్తే. కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకొని నేను మిక్సీ పడుతున్నాను. బాగా మెత్తగా పట్టేసుకోవాలండి పౌడర్ని. ఈ మసాలా చేయడానికి దినుసులన్నీ వేపిస్తుంటేనే ఇల్లంతా మంచి స్మెల్ వస్తుందండి. ఇంకా అసలు మిక్సీ జార్లో వేసి నేను మిక్సీ పడుతుంటే అసలు ఎంత కమ్మని స్మెల్ వస్తుందంటే అంత కమ్మగా ఉంటుందన్నమాట. చాలా దూరం వరకు కూడా ఈ సువాసన వెళ్ళిపోతుంది. ఏం చేస్తున్నారో ఏంటో అసలు ఏంటి స్పెషల్ అన్నట్టుగా ఉంటుందన్నమాట. అంత కమ్మని సువాసనతో కూడిన మసాలా రెడీ అయిపోతుంది. నాకైతే ఒక మూడు జార్ల వరకు మసాలా పట్టానండి. మూడు జార్లకు వచ్చింది, మూడు సార్లకి. మనకి మటన్ కానీ చికెన్ కానీ ఏ కూరలైనా వండుకుంటున్నప్పుడు నీచుతో కూడిన నాన్ వెజ్ ఐటమ్స్ చేసుకుంటున్నప్పుడు దాంట్లో వేసే మసాలానే చాలా టేస్ట్గా రుచిగా ఉండేటట్లుగా ఉంటుందన్నమాట కూర. అలా ఎలా చేస్తారు ఏంటంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పద్ధతిలో చేస్తారు. నేనైతే మాత్రం ఈ విధంగా పొడి మసాలా చేసి పెట్టుకుంటాను, గరం మసాలా.
సూపర్ టేస్ట్గా ఉంటాయండి కూరలు మాత్రం. మా ఇంట్లో చాలా ఇష్టంగా తింటారనమాట. నేను ఏ కూర చేసినా కూడా అంత అంత బాగా కుదురుతాయి అన్నమాట. ఇలా మీరు కూడా చేసి పెట్టుకోండి గరం మసాలా. ఒకసారి కొబ్బరి అంతా మొత్తం కలిసిద్దిలే అని నేను అంతా కూడా కలుపుతున్నానండి. ఇలాగ కలుపుకున్న తర్వాత మనం గాలి పోకుండా ఉండే ఒక డబ్బాలో పెట్టేసుకొని గట్టిగా మూత పెట్టేసుకుంటే ఎన్ని రోజులైనా కూడా కమ్మని సువాసనతో కూడిన గరం మసాలా ఉంటుందన్నమాట మనకింట్లో. ఇదైతే ఒక ఆరు నెలల వరకు కూడా అసలు డౌట్ లేదండి. ఆరు నెలల వరకు కూడా చాలా మంచిగా ఉంటుందన్నమాట ఇలా చేసి పెట్టుకున్నామంటే. కొంచెం కూడా గాలి అనేది లేకుండా చక్కగా టైట్గా ఉండే దాంట్లోనే పెట్టుకోవాలి మనము. ఎందుకంటే ఈ సువాసన పోకుండా ఉండాలండి. వాసన పోతే గరం మసాలాకి టేస్ట్ కూడా ఉండదు. అందుకని స్మెల్ కూడా మంచిగా ఉండాలన్నమాట కూరల్లో వేసుకున్నప్పుడు. కూరను బట్టి మనకి ఒక స్పూనా, స్పూనున్నర, రెండు స్పూన్ల ఎంత పడుతుందా అన్నట్టు. నేను ఎందుకంటే అన్నీ స్పైసీగా ఉండే ఐటమ్స్ వేసాను కాబట్టి ఎక్కువ కూడా పట్టదు. కొద్దిగా వేసుకుంటేనే కమ్మదనం వచ్చేస్తుంది కూర. అద్భుతమైన రుచితో ఉండే కూరలు రెడీ చేసుకోవడానికి గరం మసాలా అయితే రెడీ అయిపోయిందండి. మంచి స్మెల్ వస్తుంది ఇల్లంతా కూడా. ఇలాగా టైట్గా ఉండే దాంట్లో పెట్టేసుకోవాలి. మరి మీకు నచ్చిందండి? నచ్చితే మాత్రం లైక్ చేయండి. బాయ్ అండి.